Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు pant cutting అనేది చూపిస్తానండి. ఇది ప్యాంట్ వచ్చేసి మెటీరియల్ అదండి, కానీ తీరా విప్పేసరికి దీనికి జాయింటింగ్ ఉందండి. ఇలా జాయింటింగ్ వచ్చినప్పుడు మనము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ జాయింటింగ్ అనేది ఇట్లా తీసేసేయాలి. మనకు అన్ని ప్యాంట్లలో ఇలా రాదు, ఏదో ఒక ప్యాంట్లో వస్తుంది. దీనికి వచ్చింది కాబట్టి మీకు కొత్త కుట్టే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా ఎలా కట్ చేయాలనేది. అందుకే మీకోసం ఈ వీడియో తీస్తున్నానండి. ఇది సపరేట్ చేసినాము, ఈ పీస్ల నుంచి సపరేట్ చేసిన. ఇదేమో మీది ప్యాంటు మీది భాగంకు ఉపయోగించుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఇది ఉన్నది కదా, అమ్మాయికి 36 ఇంచులు అయితే సరిపోతుందండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. 36 అంటే సగం చేసుకుంటే 18 ఇంచులు సరిపోతుంది కదా. నేను ఎక్స్ట్రా క్లాత్ తోటే కొలుసుకున్నానండి 18 ఇంచులు. మళ్ళీ మీరు టేపు ఇట్లా కడుపుకు టైట్గా పెట్టి కొలుసుకొని ప్యాంటును అట్లా ఖరాబ్ చేసుకోకండి. సరిపడా లూజ్ ఎంత ఉందో అంతవరకు ఫస్ట్ మెజర్మెంట్ చేసుకోవాలండి. ఏం హెచ్చు తగ్గు లేకుండా కరెక్ట్గా చూసుకోవాలి. ఈ పీస్ వేస్ట్ చేయకుండా ఇందులోనే మీది భాగం అనేది తీస్తున్నానండి. 18 ఇంచులు కొలవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. 18 ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి మార్కు. పొడవు వచ్చేసి 11 ఇంచులు తీసుకుంటున్నానండి. ఆమె టోటల్ పొడవు వచ్చేసి 40 ఇంచులు అండి. ఆ 40 ఇంచుల నుంచి ఇవి 11 ఇంచులు మైనస్ చేసిన తర్వాతనే మళ్ళీ కింద టోటల్ పొడవు అనేది కట్ చేసుకోవాలండి ప్యాంటుకు. అట్లయితేనే ప్యాంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదంటే టోటల్ పొడవు కింద తీసుకొని మళ్ళీ ఇది మీద తీసుకుంటే చాలా పెద్దగా అవుతుంది, ప్యాంట్ అనేది వేస్ట్ అవుతుందండి. అలా కానియొద్దు. నడుము, వెడల్పు, పొడవు రెండు తీసుకున్నాను కదండి. తీసుకొని ఇవి రెండు మెజర్మెంట్లు చేసుకుంటే సరిపోతుందండి. ఇంతే, మీది pant cutting అయిపోయింది. మనము ప్యాంటు ఇది మీది భాగం అండి, మనం కింది భాగం కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనము ప్యాంటు వేసుకునేటప్పుడు ప్యాంట్ పైన వచ్చే డిజైన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. రెండు కాళ్ళకు ఒకే వైపున ఉండాలి. ఈ లైన్స్ ఉన్నాయి కదండి, అయితే పొడవు వేసుకుంటామా అడ్డం వేసుకుంటామా అనేది ముందే క్లారిటీగా చూసుకోవాలి. నేను పొడవు వచ్చే విధంగా వేస్తున్నానండి క్లాత్. ఇలా రెండు సైడ్లు మడత పెట్టుకొని మంచిగా అంటారు. కరెక్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఎంత అయితే అవసరమో అంత ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్టయితే క్లాత్ అనేది వేస్ట్ కాదండి. మనం ఇంతకుముందు మీది భాగము కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా 4 వరుసలు వేసుకొని దీనికి సరిపోతుందా లేదా చూసుకోవాలండి. ఇంత ఎక్కువ వేసుకుంటున్నాం, ఇంత కూడా మనకు అవసరం ఉండదు, ఎక్కువ అయిపోతుంది. మనము కుచ్చులు పెట్టుకునేటట్టు ఉంటే ప్యాంటు ఎంత అవుతుందో అంత వేసుకోవాలండి. మనం కుచ్చులకు కాదు కాబట్టి మనం మెజర్మెంట్ ప్రకారం ఎంతైతే తీసుకున్నామో ఆ విధంగా తీసుకోవాలండి. నడుము అనేసి నేను ఈ విధంగా మీకు అర్థమయ్యేటట్టు కూడా పెట్టి చూపిస్తున్నానండి. కనిపిస్తుందండి వీడియోలో? ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు. అమ్మాయి టోటల్ పొడవు వచ్చేసి 40 ఇంచులు అని చెప్పిన కదా, మీద ఒక 3 ఇంచులు ఫోల్డింగ్ పోతుందండి నడుము బెల్ట్ కోసం. ఇదే క్లాత్ను ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. పెట్టుకొని ఆమె టోటల్ పొడవు 40 అన్న కదా, ఇక్కడ వరకు వస్తుందండి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మనం కింద కూడా ఒక 3 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలండి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ ఈ విధంగా తీసుకొని స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలండి. అమ్మాయి పక్క ఉంటుంది కాబట్టి లూజ్ అనేది నేను తక్కువనే తీసుకుంటున్నానండి. ప్యాంట్ లూజు తక్కువ తీసుకొని ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నా. ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఇది మనం ఎంతవరకు అయితే మెజర్మెంట్ చేసుకున్నామో నేను నడుము అనేది అక్కడి వరకే తీసుకున్నానండి. ఇక్కడ మనకు వెడల్పు అనేది కొంచెం ఎక్కువ ఉండాలండి. అలా అయితే మనకు ప్యాంట్ అనేది కంఫర్ట్గా ఉంటుంది, లేదంటే టైట్ టైట్ అనేది అయిపోతుందండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా ప్యాంటు కట్ చేసుకుంటూ రావాలండి. ఇంతే అండి. ఎంత సింపుల్గా మనము ప్యాంట్ అనేది కట్ చేసుకున్నామో అర్థమైంది అనుకుంటున్నాను. నేను మెజర్మెంట్ చేసిన దానికంటే కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది సైజ్ లేకుండా కట్ చేస్తున్నాను కదా. క్లాత్ ఎక్కువ ఉంటే మేము కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ పడితే మాత్రం ప్యాంటే వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇంతే అండి. ఎంతో సింపుల్గా మనకు ఒక 2 కొలతలు మనం పొడవు నడుము వెడల్పు తెలిస్తే సరిపోతుంది, pant cutting అనేది అయిపోతుందండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను ఖచ్చితంగా చేసి పెడతాను.